Hello friends, welcome back to our channel. ఇవాళ మనం మాట్లాడబోతున్నది రాంచీలో జరిగిన India versus South Africa one day match గురించి కాదు. అది అయిపోయింది కదా. పదిహేడు పరుగులతో ఇండియా గెలిచింది. కోహ్లీ యాభై రెండో ఓడిఐ సెంచరీ కొట్టాడు. One thirty five runs, eleven fours, seven sixes, ఇవన్నీ మనకి తెలుసు. కానీ ఈ మ్యాచ్ లో తను ఒక్కడే కాదు, ఒక అమ్మాయి కూడా పూర్తిగా స్టేడియం మరియు స్క్రీన్ ని ఆక్రమించేసింది. అవును, రాంచీ మిస్టరీ గర్ల్ అని ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం చక్కర్లు కొడుతుంది. ఇమాజిన్ చేసుకోండి, విరాట్ కోహ్లీ సిక్సర్లు కొడుతుంటే కెమెరా ఒక్కసారి స్టాండ్స్ వైపు పాన్ తీసుకుంది. అక్కడ ఒక అమ్మాయి భారత్ జెర్సీ వేసుకొని కోహ్లీ సిక్సర్ కొట్టగానే ఆనందంతో డాన్స్ చేస్తూ చిరునవ్వుతో చేతులుపుతుంది. ఆ ఒక్క షాట్ చాలు, ఇంటర్నెట్ మొత్తం షేక్ అయిపోయింది. ఆ వీడియో ఇప్పుడు ఎక్స్, ఇన్స్టాగ్రామ్ ఎక్కడ చూసినా వైరల్. లక్షల్లో వ్యూస్, వేలల్లో కామెంట్స్. ఎవరు ఈ అమ్మాయి? చాలా క్యూట్ గా ఉంది బ్రో. కోహ్లీ సిక్సర్ కంటే ఈ డాన్స్ చాలా బెటర్ అనిపించింది. అంతే, ఇలాంటి కామెంట్స్ తో నిండిపోయింది. ఇంతకీ ఈ మిస్టరీ గర్ల్ ఎవరు? చాలా మంది డిటెక్టివ్లు అంటే మన ఇండియన్ క్రికెట్ ఫ్యాన్స్ అంటే షెర్లాక్ హోమ్సే కదా. వెతికి వెతికి ఆమె ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ ఫైండ్ చేశారు. ఫైనలీ తన పేరు Riya Varma. Instagram followers twenty five lakhs అంటే టూ పాయింట్ ఫైవ్ మిలియన్స్. ఆమె ఒక full time influencer. Reels, photoshoots, travel blogs ఇలా రెగ్యులర్ గా పోస్ట్ చేస్తూ ఉంటుంది. మ్యాచ్ అయిపోయిన ఇరవై నాలుగు గంటల్లోనే ఆమె ఫాలోవర్స్ భారీగా జంప్ అయ్యాయి. దాదాపు రెండు మూడు లక్షలు పెరిగాయంట. ఇప్పుడు ఈమె లేటెస్ట్ రీల్ లో కూడా రాంచీ స్టేడియం బ్యాక్గ్రౌండ్ పెట్టి thank you for all the love అని పోస్ట్ చేసింది. అంటే కోహ్లీ ఎనభై మూడో ఇంటర్నేషనల్ సెంచరీ కొట్టాడు. కానీ ఈ ఒక్క సిక్సర్ తో రియా వర్మ ఒక్క రాత్రిలోనే ఇంటర్నెట్ సెంచరీ కొట్టేసిందని చెప్పొచ్చు. మరి మీరు ఆ వైరల్ వీడియో చూసారా లేదా రియా వర్మ ప్రొఫైల్ చెక్ చేశారా? కామెంట్స్ లో చెప్పండి. మరి మీకు ఎక్కువ ఏం నచ్చింది, కోహ్లీ సిక్సర్లా లేక రియా డాన్సా? కామెంట్స్ లో తెలియజేయండి. అలాగే ఇలాంటి funny and viral cricket updates కోసం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ ను కూడా కొట్టేయండి. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye, take care.